హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ ఫైవ్. వెంటనే చుట్టూ చూసింది. ఎవరూ లేకపోవడంతో హమ్మయ్యా అని ప్రశాంతంగా శ్వాస తీసుకుని, నీకేం కావాలి అంటూ అప్రయత్నంగా అడిగింది లవ్లీ. నాకేం కావాలి లవ్లీ డార్లింగ్, జస్ట్ నీతో టైం స్పెండ్ చేసే అవకాశం కావాలి. ఆలస్యం చేయకుండా నువ్వే ఇస్తే వీడియో షేరింగ్ ఇక్కడితో ఆగిపోతుంది. లేదా ఎవరెవరికి చేరుతుందో, ఎంతమందికి వెళ్తుందో నేను చెప్పవలసిన అవసరం లేదనుకుంటా అంటూ చాలా బెదిరింపుగా చెప్పాడు అవతల వ్యక్తి. నో నో, వీడియో ఇంకెవరికి షేర్ చేయొద్దు, నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను అంటున్న లవ్లీ మాటలకు చాలా గట్టిగా నవ్వాడు. ఏంటిది లవ్లీ డియర్, నేను అడిగిన సొత్తేంటి, నువ్వు ఇస్తాను అంటున్నదేంటి? డబ్బు గురించే ఇంత కష్టపడాలా అని గట్టిగా నవ్వుతూ, డబ్బు కావాలంటే ఎలా అయినా సంపాదించవచ్చు లవ్లీ డార్లింగ్, ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ కానీ నాకు కావాల్సింది డబ్బు కాదు, నువ్వు అంటూ కొంచెం కూడా తడబాటు లేకుండా చాలా స్పష్టంగా చెప్పాడు అతను. హే, ఏం మాట్లాడుతున్నా, నీకేమైనా పిచ్చా? నేను అటువంటి అమ్మాయిని కాదు. మర్యాదగా ఫోన్ పెట్టకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటూ కాస్త బెదిరించడానికి ప్రయత్నించింది లవ్లీ. కానీ లవ్లీ ప్రయత్నం ఫలించలేదు. పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఇవ్వు, నాకేం ప్రాబ్లం లేదు. బట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నీ లైఫ్కి అండ్ కార్డ్ పడుతుంది. ఆ విషయం నాకంటే నీకే బాగా తెలుసు. సో టెన్షన్ పడద్దు బేబీ, కూల్గా ఆలోచించు. నేను నీకు చెప్పింది బెస్ట్ ఆప్షన్ అని నీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. వెంటనే నువ్వు ఊహించకుండానే నా నుండి నీకు ఫోన్ కాల్ వస్తుంది అన్నట్టు కంగారులో పదే పదే నెంబర్కి ఫోన్ చేయడానికి మాత్రం ట్రై చేయకు. నువ్వు ఎంత ట్రై చేసినా ఆ ఫోన్ కలవదు. బాయ్ డియర్ అంటూ అన్న అతని మాటలకు హలో హలో నా మాట విను అంటూ లవ్లీ చెబుతున్నా వినకుండా ఫోన్ కట్ చేసేశాడు అవతలి వ్యక్తి. ఆ ఫోన్ వచ్చినప్పటి నుండి లవ్లీలో ఆందోళన విపరీతంగా పెరిగిపోయింది. ఆ కంగారు ఎంత కాదనుకున్నా తన ఫేస్లో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. అవన్నీ గుర్తు తెచ్చుకున్న లవ్లీ చైర్లో కూర్చుని, ఇప్పుడేం చేయాలి, అసలు ఇంతకీ ఈ వ్యక్తి ఎవరు, తనకి ఆ వీడియో ఎలా దొరికింది అంటూ ఆలోచిస్తున్న లవ్లీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే తన గుండెల్లో గుబులు ఎక్కువ అవుతోంది. నెమ్మదిగా ఫోన్ తీసి చూసింది. అందులో అదే అన్నోన్ నెంబర్. పక్కనే ఉన్న తన అసిస్టెంట్ వైపు తిరిగి, ఇక నువ్వు బయటికి వెళ్ళు, నేను కాసేపు రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అని తను వెళ్తూనే డోర్ దగ్గరగా వేసి ఫోన్ లిఫ్ట్ చేసింది లవ్లీ.
What lovely dear, ఇంత ఆలస్యమా? ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా నీకు సమయం లేనంత బిజీగా ఏం ఆలోచిస్తున్నావు అన్న అవతల వాయిస్ విని, అసలు ఆ వీడియో మీకు ఎలా దొరికింది? ఒక వీడియో చూపించి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయాలి అని చూస్తున్నందుకు సిగ్గుగా అనిపించటం లేదా అంటూ అడిగింది లవ్లీ. లేదు లవ్లీ డియర్, నాకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించటం లేదు. నేను అడుగుతున్నది సిగ్గుపడకూడని పని అయినప్పుడు ఇక అడగడానికి మాత్రం ఎందుకు సిగ్గుపడతాననుకుంటున్నావు అంటూ చాలా రొమాంటిక్గా మాట్లాడాడు అవతల వ్యక్తి. Just shut up. అయినా వీడియో చూపించి నువ్వు నన్నేం చేయలేవు. అది ఇప్పటిది కాదు, చాలా చాలా రోజుల క్రితంది. ఎవరో నన్ను మిస్లీడ్ తీసేసి తీసిన వీడియో అన్న లవ్లీ మాటలకు గట్టిగా నవ్వాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు డియర్, కానీ పోలీసులకు కోర్టుకి తెలియదు కదా. డ్రగ్స్ తీసుకుంటూ అబ్బాయిలతో డేట్ చేస్తూ డైరెక్ట్గా దొరికిపోయిన మోడల్ లవ్లీ అలియాస్ లావణ్య అంటూ స్క్రోలింగ్ ఇస్తూ టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికి ప్రయత్నించే మీడియాకి కూడా వీడియో కొత్తదో పాతదో అవసరమే లేదు. ఆ మాటలకు తల పట్టుకుని కూర్చుంది లవ్లీ. అతను చెప్పేది నిజమే. మీడియాకి ఒక నెగిటివ్ పాయింట్ తెలిసినా అది ప్రజలు మర్చిపోకుండా రిపీట్ షో వేస్తూ వైరల్ చేస్తారు. ఇప్పుడిప్పుడే మోడలింగ్లోకి వస్తున్న తన ఎదుగుదలకు పూర్తిగా గండి పడుతుంది. ఈ ఆలోచనలతో సతమతమవుతున్న లవ్లీకి ఫోన్లో తన గంభీరమైన గొంతు ఇంకాస్త టెన్షన్ పెట్టింది. గంటల తరబడి ఆలోచించేంత సమయం లేదు dear. Do or die process మాత్రమే అవైలబుల్గా ఉంది. నేను అడిగింది ఇస్తావా, లేదా ఈ వీడియో నన్ను అడిగిన వాళ్ళకి ఇమ్మంటావా అంటూ క్రిటికల్ కండిషన్లో పడేశాడు అతను. ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వండి ప్లీజ్ అంటూ చాలా బాధగా అడిగింది లవ్లీ. నీకు ఇప్పటికే చాలా సమయం ఇచ్చేశాను, ఇప్పుడే ఇక్కడే నిర్ణయం తేలిపోవాలి అంటూ చాలా పట్టుదలగా ఉన్నాడు ఆ వ్యక్తి. తన కెరియర్ కన్నా ఏదీ ముఖ్యం కాదు అనుకుని ఎంతో శ్రమ పడుతూ ఇంత దూరం వచ్చిన లవ్లీకి ఇప్పుడు ఈ చిన్న విషయం గురించి ఆలోచించి తన కెరియర్ని నాశనం చేసుకోవడం సరైన నిర్ణయం అనిపించలేదు. అలా అని ఆడపిల్లగా ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తితో డేట్కి ఒప్పుకోవడానికి కూడా తన మనసు అంగీకరించటం లేదు. లవ్లీ, నన్ను రెచ్చగొట్టద్దు, అనవసరంగా నువ్వే సమస్యల్లో పడతావు, త్వరగా నీ నిర్ణయం చెప్పు అంటూ బాగా ఒత్తిడి చేస్తున్నాడు ఆ వ్యక్తి. ఒక పక్క చిక్కుముడిలా మారిన ఆలోచన, మరొక పక్క అతని నుండి వస్తున్న ప్రెషర్ తట్టుకోలేకపోతోంది లవ్లీ. ఇంతలో మే కమిన్ అంటూ డోరు కొట్టిన శబ్దం వినిపించడంతో ఫోన్ కట్ చేసి కమిన్ అంది లవ్లీ. లోపలికి వచ్చిన రాధాని చూస్తూనే లేచి నిలబడి, సార్ మీరా? కబురు పెట్టించుంటే నేనే వచ్చేదాన్ని కదా అంటూ కాస్త టెన్షన్ కవర్ చేసుకుంటూ అడిగింది లవ్లీ.
కమాన్ లవ్లీ, తప్పు చేసినప్పుడు ధైర్యంగా ఒప్పుకోవాలి, నిజాయితీగా సారీ చెప్పాలి అన్నది నా పాలసీ. ఇందాక షూట్ సమయంలో సరిగా కుదరలేదు అన్న కోపంలో నిన్ను బాధ పెట్టాను కదా అంటూ కాస్త గిల్టీ ఫీల్తో అన్నాడు Radha. It's okay sir, I can understand అంది లవ్లీ. లవ్లీ డైరెక్టర్ రాధాతో మాట్లాడుతోందే కానీ ఇంకా ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి మాటల గురించే ఆలోచిస్తూ ఉంది. ఇంతలో మళ్ళీ అదే నెంబర్ నుండి ఫోన్ కాల్ వస్తుంది. కాల్ కట్ చేసిన లవ్లీ వైపు ఆశ్చర్యంగా చూశాడు రాధా. నిజానికి నువ్వు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని నాకు తెలుసు, బట్ ఈసారి నీలో ఏదో టెన్షన్ కనిపిస్తోంది. దానికి తోడు నేను గట్టిగా మాట్లాడాను అన్న కోపంలో నువ్వు బాధపడుతూ ఉంటే ఈవినింగ్ కూడా షూట్ కంప్లీట్ అవ్వదు. యాక్చువల్లీ అందుకే వచ్చాను. నువ్వు తప్పుగా అనుకోకపోతే ప్లీజ్ చీరప్. ఏమైనా ప్రాబ్లం ఉంటే నాతో షేర్ చేసుకో, నేను మ్యాక్సిమం రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను అన్నాడు రాధా. Thank you sir, అయినా మీరు నాకు సారీ చెప్పవలసిన అవసరం లేదు. I can manage. And more sorry sir, నా వల్ల మీకు బాగా టైం వేస్ట్ అయినందుకు అన్న లవ్లీ మాటల మధ్యలో మళ్ళీ కాల్ వచ్చింది. లవ్లీ కాల్ కట్ చేయడం చూసిన రాధ, ఇంపార్టెంట్ కాల్లా ఉంది, లిఫ్ట్ చేసి మాట్లాడు లవ్లీ అన్నాడు. నో నీడ్ సార్, అంత ముఖ్యమైన కాల్ అయితే కాదు, మీరు చెప్పండి అంటూ ఫోన్ వైపు అసహనంగా చూస్తూ తనతో మాట్లాడింది లవ్లీ. లవ్లీ కూల్, ఇక ఈ విషయం గురించి మర్చిపో. ఈ యాడ్ మనకి చాలా ఇంపార్టెంట్. ఇన్ టైంలో ఇవ్వకపోతే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసేస్తారు. సో అర్థం చేసుకో ప్లీజ్ అని అన్న రాధ తర్వాత బాయ్ చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. భగవంతుడా, ఇప్పుడేం చేయాలి? ఒక పక్క తను టార్చర్ పెడుతున్నాడు, మరొక పక్క షూట్కి టైం అవుతోంది అంటూ ఫోన్ సోఫాలో విసిరి టెన్షన్ పడుతున్న లవ్లీని కాస్త వెనక్కు వచ్చి డోర్ వెనక నుండి చూసి నవ్వుకుని వెళ్ళిపోయాడు రాధ. మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో కోపం భరించలేక ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడు నీకేం కావాలి? నాతో ఒకరోజు టైం స్పెండ్ చేయాలి అంతే కదా? సరే ఒప్పుకుంటున్నాను. దానికంటే ముందు నాదొక షరతు. నువ్వు ఆ వీడియో దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మొత్తం నా కళ్ళెదురుగానే డిలీట్ చేయాలి. అలాగే ఇంకెప్పుడు ఆ వీడియో చూపించి నన్ను హరాస్ చేయను అని రాసి ఇవ్వాలి అంటూ ఆవేశంగా మాట్లాడింది లవ్లీ. ష్యూర్ లవ్లీ, నా లవింగ్ ఏంజల్ నా ఒడిలో వాళ్తాను అంటే అంతకన్నా ఏం కావాలి? ఈ వీడియో నాకే ముఖ్యం కాదు కదా, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. సాయంత్రం రూమ్ అరేంజ్ చేయమంటావా అంటూ ఆతృతగా అడిగాడు అతను. నో, ఈరోజు కాదు, నాకు టూ డేస్ వరకు ఖాళీ లేదు, ఆ తర్వాత ఆలోచిద్దాం అన్న లవ్లీ మాటలకు గట్టిగా నవ్వుతూ, ఏంటి ఆవు పులి కథ చెప్తున్నావా లవ్లీ డియర్? నేను నిన్ను నమ్మలేను. నువ్వు చెప్పిన షరతులు ఒప్పుకుంటున్నాను కాబట్టి ఇప్పుడే ఈ రోజే మనిద్దరం టైం స్పెండ్ చేసే తీరాలి అన్నాడు కాన్ఫిడెంట్గా.
నీకెలా చెప్తే అర్థమవుతుంది? కనీసం రేపటి వరకైనా ఆగు. ఎల్లుండి ఖచ్చితంగా నువ్వు చెప్పిన ప్లేస్కి వస్తాను అంది లవ్లీ కాస్త విసుగ్గా. ఓకే ఓకే, నీ మాట నమ్ముతున్నాను. కానీ ఎల్లుండి హ్యాండ్ ఇస్తే మాత్రం ఇక నా నుండి ఫోన్ రాదు, మీడియాలో నీ ఫోటో మాత్రమే వస్తుంది అంటూ హెచ్చరికగా చెప్పాడు అతను. సరే అన్నాను కదా, ఎల్లుండి వస్తాను అంది లవ్లీ కాస్త టెన్షన్గా. Thank you dear, ఎల్లుండి ఈవినింగ్ ఐదు గంటలకు రెడీగా ఉండు. ప్లేస్ నేను నీకు ఫోన్ చేసి చెప్తాను. మీట్ you soon dear అని గట్టిగా నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు అతను. ఇదిలా ఉంటే అక్కడ ఆఫీస్కి వెళ్ళిన సుహాన్ తన వర్క్ టెన్షన్లో పడ్డాడు. కానీ సమయ గురించి ఆలోచన మాత్రం తన నుండి పోలేదు. అంజనం వేయించడానికి సత్యమ్మ దగ్గరకు వెళ్ళిన చామంతి గవ్వలు పడిన తీరు చూసి సత్యమ్మ అవాక్కవ్వడంతో చాలా ఆందోళన పడుతుంది. ఏమైంది సత్యమ్మ, గవ్వలు ఏం చెప్తున్నాయి అంటూ ఆతృతగా అడిగింది చామంతి. అపాయం, అపాయమే సామంతి, నువ్వు వచ్చిన చోట అపాయం పొంచి ఉండాది. దుష్టశక్తులు చుట్టుముడుతున్నాయి. ఎప్పుడు ఏ క్షణాన ఏ ప్రాణాన్ని బలి తీసుకోబోతోందో తెలియని అపాయం అంటూ కళ్ళు మూసుకుని ఏదో అలడి అలజడి చూస్తున్నట్టుగా చెప్తున్న సత్యమ్మ మాటలు వింటూనే గజగజ వణికిపోయింది చామంతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.